బ్రేకప్ తర్వాత మళ్ళీ ఒకటవుతూ హల్దీ ఫొటోస్తో అందరినీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన దీప్తి షణ్ముఖ్ జంట. అందరికీ తెలిసిందే ఈ జంటకి బ్రేకప్ అయిందని. కానీ కారణాలు ఎన్నున్నా ఒకటవడానికి ఒక ప్రేమ ఉంటే సరిపోతుందన్న విషయం ఈ జంట విషయంలో నిరూపించుకుంటూ వచ్చేశారు. అయితే ఇటీవల వైజాగ్ ఈవెంట్లో సిరి హనుమంత్తో కలిసి దీప్తి సునైనా ఈవెంట్లో దర్శనమిచ్చిన విషయం తెలిసిందే. ఆ తర్వాత షణ్ముఖ్ జస్వంత్ సైతం దీప్తి కోసం పలు బ్రాడ్కాస్ట్ ఈవెంట్స్లో అలానే ఇంటర్వ్యూస్లో మాట్లాడుతూ దీప్తి పైన ఉన్న ఇష్టాన్ని చెప్పుకుంటూ వచ్చేవాడు. అటువంటి దీప్తి షణ్ముఖ్ మళ్ళీ ఒకటైతే బాగుంటుంది అనుకున్నట్లే కొన్ని ఫొటోస్ వీరిద్దరికి సంబంధించినవి వైరల్గా మారుతూ కనిపించేశాయి. అయితే ఇప్పటికే సాఫ్ట్వేర్ డెవలపర్ సిరీస్ షణ్ముఖ్కి ఎంత పెద్ద పేరుని తెచ్చిపెట్టిందో తెలిసిందే. ఇప్పుడు ఆ సిరీస్ దీప్తి సునైనాతో పార్ట్ టూ తీయబోతున్నట్లు ఎప్పుడో ఆ విషయాన్ని అప్డేట్ని వైరల్ చేశారు. అయితే అది ఇప్పుడు ఆ పనుల్లో మొదలు పెట్టడానికి సిద్ధమవుతూ వచ్చేసారు. అయితే వాటికి సంబంధించిన షూట్ ఫొటోసే ఆ మధ్యన వైరల్గా మారుతూ కనిపించేశాయి. ఇప్పుడు ఫ్రెండ్ హల్దీ వేడుకలలో కలిసికట్టుగా ఎంతో చక్కగా సందడి చేస్తున్న కొన్ని ఫొటోస్ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసాయి. అవన్నీ ఇప్పుడు నెట్టింటో వైరల్గా మారుతున్నాయి.